తినడంలో, తిరగడంలో, తాగడంలో, తందనాలాడడంలో సంతోషం ఉంది అని తాను నమ్మి చిరుప్రాయంలోనే ఇష్టానుసారంగా జీవించటం ప్రారంభించాడు. చివరికి అర్థమైంది ఏమిటంటే, డబ్బు ఎంతున్నప్పటికీ కూడా, గబ్బు పనులు ఎన్ని చేసినా కూడా మనిషికి కావలసిన సంతోషం వీటిల్లో లేదు అని 16 సంవత్సరాల వయసులోనే తనకు అర్థమైపోయింది. మనలో కొంతమందికి 20, 30, 40 సంవత్సరాల వయసు వచ్చినా ఇంకా అర్థం కాల ఏమిటి అసలు సిసలైన సంతోషం శరీర ఇచ్చలను నెరవేర్చుకోవడంలో లేదు అనే వాస్తవాన్ని ఇంకా గ్రహించలేకపోయాం. 16 సంవత్సరాల వయసులో దేవుడు అనేవాడు లేడు, there is no God అనేటటువంటి నినాదంతో ఏం చేయాలో తెలియక ఓ ఎత్తైన పర్వతంలో ఎవరికీ తెలియకుండా, ఎవరికీ కనిపించకుండా ఒంటరిగా ఒక గుహలో జీవితం పైన విరక్తి చెంది గుహలో నివసించటం ప్రారంభించాడు. జ్ఞాపకం చేసుకోండి, వేల కోట్ల ఆస్తికి వారసుడు. ఆ కోట్ల రూపాయలు, ఆ డబ్బు తనకు సంతోషాన్ని ఇవ్వలేకపోయినాయి. ఫలితంగా తాను ఒంటరిగా ఒక గుహలో కూర్చొని అక్కడ బ్రతకడం ప్రారంభించాడు. మరి బ్రతకాలంటే ఎలా? ఆ కొండ నుంచి కిందకు వచ్చి ఒక ఫ్లూట్ రోడ్డు మీద వాయిస్తూ ఉంటే మనం చూస్తాం కదా, స్ట్రీట్స్లో కొంతమంది డప్పులు వాయిస్తూ ఉంటారు, సర్కస్ చేస్తూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు, ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తూ ఉంటారు. ఎవరైనా చిల్ల డబ్బులు వేస్తే వాటితో బ్రతుకుతారు. వేల కోట్లకు వారసులైనటువంటి వ్యక్తి తినడానికి తిండి లేక రోడ్డు పక్కన ఫ్లూట్ వాయిస్తూ ఉంటే భిక్షం వేసేవాళ్ళు భిక్షం వేస్తే ఆ భిక్షం వచ్చినటువంటి డబ్బులతో తనకు కావలసింది కొనుక్కొని మళ్ళీ కొండపైకి వెళ్ళిపోయేవాడు. కొన్ని సందర్భాల్లో కనీసం అలా భిక్షం వేసేవాళ్ళు కూడా లేకపోతే రోడ్డు చివరన ఉండేటటువంటి, మీకు తెలుసు కదా, మున్సిపాలిటీ తొట్టెలు ఉంటాయి కదా, ఆ తొట్టెల్లో ఎవరైనా విడిచిపెట్టిన ఆహారం దొరుకుతుందేమో అని చెప్పి ఆఖరికి ఆ డస్ట్బిన్లో ఉన్నటువంటి చెత్తలో ఏదైనా ఆహారం దొరుకుతుందేమో ఊహించగలరా? వేల కోట్లకు వారసుడు చెత్తబుట్టల్లో ఉన్నటువంటి అన్నం మెతుకుల కోసం ఆరాటపడుతూ దొరికిన మెతుకులే తింటూ కడుపు నింపుకుంటున్న దుస్థితి. ఈ విషయం వాళ్ళ నాన్నకు తెలిసింది. అయ్యా, మీ అబ్బాయి ఫలానా ప్రాంతంలో డస్ట్బిన్లో ఉన్నటువంటి చెత్తలో దొరికేటటువంటి అన్నం మెతుకులు తింటున్నాడు అని చెప్పి నాన్నకు తెలిస్తే నాన్న గుండె ఎలా పగిలిపోతుందో ఒకసారి ఆలోచించండి.
మీ సహోదరి సహోదరులు, వారి సాక్ష్యం ఒక అద్భుతమైన సత్యాన్ని తెలియచేస్తుంది. అనగనగా ఒక తండ్రి, ఆ తండ్రికి ప్రియమైన కుమారుడు. ఆ కుమారుడు అంటే తండ్రికి చాలా ఇష్టం. తండ్రి గొప్ప ఆస్తిపరుడు, అన్నీ ఉన్నవాడు. కానీ కుమారుడు ఇష్టానుసారంగా జీవించాలని ఆశపడ్డాడు. తండ్రి దగ్గర ఉన్నట్లయితే తన ఇష్టము సాగదు అని చెప్పి తండ్రిని విడిచిపెట్టి దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు. కొడుకు తిరిగి వస్తాడు అని చెప్పి తండ్రి చాలా కాలం ఎదురు చూశాడు. కానీ కొడుకు తిరిగి రాలా. ఏమైపోయాడో, ఎక్కడికి పోయాడో అని చెప్పి కొడుకును వెతుక్కుంటూ తండ్రి తిరగడం ప్రారంభించాడు. కొడుకేమో స్నేహితులను నమ్మి అల్లరి చిల్లరగా జీవించి తను పట్టుకెళ్ళిన డబ్బులన్నీ కూడా తగలేసి ఆఖరికి తినడానికి తిండి లేక భిక్షం ఎత్తుకోవడం మొదలుపెట్టాడు. తండ్రేమో ఐశ్వర్యవంతుడు, కొడుకేమో అడుక్కుంటున్నాడు. ఇంటికి వెళ్ళడానికి ముఖం చెల్లక చింపిరి జుట్టు వేసుకొని పెరిగిపోయినటువంటి గడ్డము, పిచ్చోడ్లాగా తయారై రోడ్ల మీద అడుక్కుంటూ, బస్ స్టాండుల్లో అడుక్కుంటూ, రైల్వే స్టేషన్లో అడుక్కుంటూ ఉన్నాడు. అయ్యా, భోంచేసి 3 రోజులైంది, భిక్షం వేస్తారా? అమ్మా, భోంచేసి 4 రోజులైంది, కడుపు కాలిపోతుంది, కాస్త అన్నం పెడతారా? అడుక్కుంటూ తిరుగుతున్నాడు. అలా అడుక్కుంటూ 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 ఒక రోజు రైల్వే ప్లాట్ఫామ్ మీద ఎవరో ఒక ముసలాయన కూర్చుంటే అక్కడికి వెళ్ళి ఆ ముసలాయన అడుగుతున్నాడు, అయ్యా, భోంచేసి 4 రోజులైంది, కడుపు కాలిపోతుంది, ఏమన్నా భిక్ష వేస్తావా అని అడుగుతూ ఉంటే కొడుకు కోసం వెతుక్కుంటున్న వచ్చిన తండ్రేనండి ఆ ముసలాయన. తన కుమారుని యొక్క స్వరాన్ని గుర్తుపట్టేశాడు. పరిశీలనగా చూస్తే గడ్డం పెరిగిపోయింది, తల మాచిపోయింది, చింపిరి జుట్టుతో ఉన్న కొడుకేనండి అడుక్కుంటుంది. ఆ తండ్రి అంటున్నాడు, నాయనా, నేన్రా మీ నాన్నని. గొప్ప ఐశ్వర్యానికి, గొప్ప ఆస్తికి కుమారుడు అయిన నువ్వు అడుక్కోవలసిన దుస్థితి ఎందుకు వచ్చిందిరా నీకు? భిక్షం ఎత్తుకోవలసిన పరిస్థితి ఎందుకు దాపరించిందిరా? ప్రియ సహోదరి సహోదరులు, నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవుడు ప్రపంచాన్ని పరిపాలిస్తున్న మహా గొప్ప శ్రీమంతుడో, ఐశ్వర్యవంతుడో, అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనం ఎందుకని దుస్థితిలో జీవించాలి? ఎందుకని దౌర్భాగ్యులుగా జీవించాలి? ఎందుకని దరిద్రులుగా జీవించాలి? ఎందుకని దౌర్భాగ్యులుగా ఈ భూలోకంలో బ్రతకాలి? ఒకసారి ఆలోచించండి. నిన్ను నన్ను ప్రాణంగా ప్రేమించిన దేవుడు అంటున్నాడు, ఏమని? ఎందుకు అడుక్కుంటున్నావు? ఎందుకు దిక్కులేని వాడిగా జీవిస్తున్నావు? నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నీకోసం ప్రాణాన్ని ఇచ్చేశాను.
ఈ లోకయాత్ర ముగించిన తర్వాత నీకంటూ పరలోకంలో సుస్థిరమైన స్థానం ఉండాలని పరలోకంలో నీకోసం స్థలాన్ని సిద్ధపరుస్తున్నాను. ఈ భూమి మీద దరిద్రుడిగా జీవిస్తావేమిటి? నిన్ను దరిద్రుడిగా మార్చిందేటో తెలుసా? నీ అల్లరి చిల్లరి జీవితం, అల్పకాల పాప భోగం నిన్ను ఈరోజు దరిద్రునిగా మార్చేసింది, దౌర్భాగ్యునిగా మార్చేసింది, దుస్థితికి తీసుకొచ్చింది, దుఃఖంతో నీ జీవితాన్ని ముంచేసింది. ఎంతకాలమైనా జీవిస్తావు? వచ్చేసేయ్, నా ఇంటికి వచ్చేసేయ్, నా కుమారునిగా జీవించడానికి నాతో వచ్చేసేయ్ అని దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. ఉన్నారా ఈరోజు దేవునికి దూరంగా జీవిస్తున్న వాళ్ళు, దేవుని సన్నిధికి దూరంగా జీవిస్తున్న వాళ్ళు, దేవుని ప్రేమకు దూరంగా జీవిస్తున్న వాళ్ళు, క్రైస్తవులుగా ఉన్నప్పటికీ కూడా, క్రైస్తవునిగా జీవిస్తున్నప్పటికీ కూడా క్రీస్తుకు దూరంగా జీవిస్తూ కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ప్రభు అంటున్నాడు, ఎంతకాలం ఈ తిప్పలు నీకు, ఎంతకాలం ఈ కష్టాలు నీకు, ఎంతకాలం ఈ కన్నీరు, ఎంతకాలం ఈ అవమానాలు, ఎంతకాలం ఈ అపనిందలు, ఎంతకాలం భరిస్తావు? నువ్వెవరో తెలుసా? ప్రపంచాన్ని పరిపాలిస్తున్న చక్రవర్తి కుమారుడివి, కుమార్తెవి. నీకెందుకయ్యా ఈ దుస్థితి? దేవుడు అడుగుతున్నాడు. ఏం చేద్దాం? తండ్రి ఐశ్వర్యవంతుడు, కొడుకేమో భిక్షాటన చేస్తున్నాడు. ఆ తండ్రికి తెలిసి ఎంత అల్లాడిపోయాడో. అలాగే పరమ తండ్రి ఈరోజు మన స్థితిని చూసినప్పుడు, దుస్థితిని చూసినప్పుడు ఎంతగా ఆయన దుఃఖిస్తున్నాడో ఒక్కసారి ఆలోచించండి. దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. అలాగే దేవుడు లేడు అని చెప్పి తిరిగినటువంటి డాక్టర్ డగ్ బ్యాచిలర్స్ను కూడా దేవుడు ప్రేమించాడు. ఎలా? ఏ గుహలోనైతే కొండపైన వీరు కూర్చున్నారో, నివసించారో, అదే గుహలో ఒక మూల ఒక బైబుల్ పెట్టబడి ఉంది. ఎవరు పెట్టారు చెప్పండి? అక్కడ బైబుల్ ఎవరు పెట్టించారో చెప్పండి. బైబుల్ చెప్పండి. దేవుడే. కాబట్టి చెప్తున్నా, బైబుల్ని నిర్లక్ష్యం చేయకండి, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. దేవుడే లేడు అని చెప్పి డబ్బులున్నా, ఐశ్వర్యం ఉన్నా, ఆస్తిపాస్తులున్నా, అన్నీ ఉన్నా ఆనందం నాకు లేదు అని చెప్పి ఆనందం కోసం వెతుక్కుంటూ ఆఖరికి దొరకక కొండపైకి వెళ్ళి ఒక గుహలో పడి ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు ప్రేమించి ఏమి పరిచయం చేశాడో తెలుసా అండి? పరిశుద్ధమైన గ్రంథాన్ని. సహోదరి సహోదరుడా, నిన్ను నన్ను మార్చగలిగింది, నిన్ను నన్ను బాగు చేయగలిగింది, నీకు నాకు ఈ లోకంలో ఉన్న ప్రతి అవసరము తీర్చగలిగింది పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథాన్ని నిర్లక్ష్యం చేయకండి సహోదరులు. ఈ గ్రంథాన్ని చదివే ఆ గుహలో పెట్టబడిన ఎవరో అంతకుముందు గుహలోకి వచ్చి బైబుల్ చదువుకొని ఆ బైబుల్ని విడిచిపెట్టి వెళ్ళారండి. ఆ గ్రంథాన్ని చదివినప్పుడు దేవుడు పరిశుద్ధ గ్రంథం ద్వారా డాక్టర్ డగ్లస్ బ్యాచులర్స్కి లేక డగ్ బ్యాచులర్స్కి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు లేడంటావేమిటయ్యా? దేవుడు ఉన్నాడు, ప్రాణంగా ప్రేమించే దేవుడే ఉన్నాడు, ఆయన్నే నేను అని దేవుడు పరిచయం చేసుకున్నాడు. ఈరోజు ప్రపంచ నలుమూలలకు వెళ్ళి క్రీస్తును గూర్చినటువంటి సత్య సువార్తను ప్రకటించే మహా గొప్ప పనిముట్టుగా దేవుడు వారిని వాడుకుంటున్నాడు. ఈరోజు వారు ఒకప్పుడు వాడిపోయిన జీవితం, ఈరోజు వాడబడుతున్న జీవితం ఎంత అద్భుతం అండి. నువ్వు వాడిపోయావా? రాలిపోవడానికి సిద్ధంగా ఉన్నావా? నిన్ను చిగురింప చేయడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. వాడిపోయిన నీ జీవితాన్ని వాడుకోవాలి, వికసింపచేసి వాడుకోవాలి ప్రభు ఆశపడుతున్నాడు. అయితే నువ్వేం చేయాలి? నీ జీవితాన్ని వికసింప చేయగలిగిన, ఫలింప చేయగలిగిన, నీ జీవితాన్ని ఫలభరితంగా మార్చగలిగినది ఏదైనా ఉంది అంటే పరిశుద్ధ గ్రంథం. ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించువాడు ఎవరో చెప్పండి? ధన్యుడు. అతడు నీటి కాలువల ఓరన నాటబడిన వాడై తన కాలమందు ఏమిటట? ఫలమునిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. నువ్వు ఏది చేయాలని ఆశపడితే అది సఫలం కావాలంటే, నీ ప్రతి ప్రయత్నము సఫలం కావాలంటే, నీ ప్రతి ప్రయాణము సఫలం కావాలంటే, నీ ప్రతి పని సఫలం కావాలంటే, నువ్వు చేసే ప్రతి పరిచర్య సఫలం కావాలంటే దేవుడు మనకిచ్చిన ఈ వాక్యాన్ని చదవాలి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఐశ్వర్యవంతునికి పుట్టినప్పటికీ అడుక్కోవడం చూసిన తండ్రి ఎంతగా దిగులు పడి ఉంటాడో, బాధపడి ఉంటాడో. శ్రీమంతునికి జన్మించిన మేము ఈ లోకంలో నాయన అట్టడుగు స్థాయిలో అడుక్కునే వారిగా ఉంటే నువ్వు ఎంతగా దిగులు పడతావో, ఎంతగా బాధపడతావో. కాబట్టి మా జీవితాన్ని నీకు అంకితం చేసేస్తున్నా, అంగీకరించు నాయన. అలాగే ఈ దిన పరిచర్యను కూడా దీవించమని, ఈ వారమంతా మాకు తోడుగా ఉండమని, మేము చేసే ప్రతి పనిలో, ప్రయాణంలో, పరిచర్యలో, ప్రతి ప్రయత్నంలో అందరికీ విజయం దయచేయండి. యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.